అయోనిజ అయినటువంటి ఆడపిల్ల పుట్టింది. ఆమె అయోనిజ. అయోనిజ అయినటువంటి కారణంగా పుట్టినటువంటి ఆడపిల్ల ఒక ఎత్తు అయితే, అదే అగ్నిగుండంలోంచి సంభవించినటువంటి పురుషుడు ఒక ఎత్తు. ఈ ఇద్దరినీ ద్రుపద మహారాజు గారు తపస్సు చేసి కన్నాడు. ఆమె అయోనిజ. అయోనిజ అంటే అసలు స్త్రీ సంబంధం లేదు ఆవిడికి. ఆవిడ ఒక స్త్రీకి పుట్టినది కాదు. తన భార్య వలన జన్మించని దానికి తాను ఎలా తండ్రి అయ్యాడు? ఆమె ద్రుపదుడికి దొరికిందా? ఆమె ద్రుపదుడికి కూతురుగా ఉండాలని తనంత తానుగా కోరి వచ్చిందా? ఏ కారణం చేత తండ్రి అయ్యాడు? సరే, ఒక ఆడపిల్లకి తండ్రి అయ్యాడు, బాగుంది. అలా అయోనిజుడైనటువంటి కుమారుడికి కూడా తండ్రి ఎలా అయ్యాడు? ఏకకాలంలో ఇద్దరు పిల్లలు అలా ఎలా పుట్టారు ద్రుపదుడికి?